నేసల్ సెప్టమ్ అండి, ముక్కు వంకర తిరగడం అంటారు చూసారా అది. సో ఈ కార్టిలేజ్ ఉంటుంది, బోన్ ఉంటుంది. సో ఈ రెండిట్లో ఏది వంకర తిరిగినా Deviated Nasal Septum అంటాం. సో ఇది వంకర ఇలా తిరిగినప్పుడు మనం ఏం చేస్తామంటే ముక్కు కింద కట్ చేశారు, అక్కడ కట్ చేసి ఆ ఫ్లాప్ని ఎలివేట్ చేస్తాం. సో దీంట్లో రెండు టైప్స్ ఉన్నాయి. ఇదేమో గీతలు గీసి కొంచెం పార్టే తీస్తాము. ఇంకోటి ఏంటంటే మధ్యలోనే పార్ట్ డివియేటెడ్ టోటల్గా తీసి, ఇది టూ టైప్స్ ఆఫ్ సర్జరీస్ ఉంటాయి దీంట్లోనే. సో రెండు టైప్స్ చూపించారు మీకు. సో దాని తర్వాత ఏం చేస్తారు, ఆ పక్కన సైడ్న వైట్ కలర్ ఉన్న చూసారా మీరు, గమనించండి మళ్ళీ, అది నేసల్ స్ప్లింట్స్ అంటాం. సో స్ప్లింట్స్ ఇలా పెట్టి ప్యాకింగ్ పెట్టిన తర్వాత ఆపరేషన్ చేసిన తర్వాత పోస్ట్ ఆపరేటివ్గా చేస్తాం. ఇది ఆపరేషన్ ఎంత ఇంపార్టెంటో ఇది పోస్ట్ ఆపరేటివ్గా మీరు కేర్ తీసుకోవడం కూడా అంతే ఇంపార్టెంట్. సో దీనివల్ల ఏంటంటే సైనస్, ఇది ముక్కు వంకర వల్ల సైనసైటిస్ రావచ్చు, ఆరు ముక్కు వంకర వల్ల హెడేక్ రావచ్చు, ముక్కు వంకర వల్ల బ్లీడింగ్ అవ్వచ్చు, ముక్కు వంకర వల్ల చాలా చాలా ఫేస్ అయిన వాళ్ళు, ఈవెన్ స్నోరింగ్ కూడా, ఇవన్నీ కరెక్ట్ చేయొచ్చు ఈ సర్జరీతో.